ఊరాని కరయుడు మాగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
గంగా గంగా నీకు శరణియేతు గడి ఆగమమ్మా. ఇది గంగా ప్రార్థన ఇలా ఉండగా పూర్వకాలం నాడు దేవాల దేవతల సంగతి మరి ఎట్లున్నదే?
ఇది పెట్టాలి, ఇది పెట్టాలా, ఇది పెట్టాలా? పొడుగు తీసింది కదా, పెట్టి చాలా
అలనాడు ఒకవేళ కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపార యుగం, ఇది కన్నది కలియుగమైనా అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి.
బాగా తీసిండు పెగ్గురు
ఇక పూర్వకాలం నాడు దేవాన దేవతల వాళ్ళని తెల్లారి పోదు పొద్దు మూక బోదైనా పూర్వకాలం నాడు ఎండి కొండ శివగంగధరుడు ఏకశిలాద్రి అందున 72 కాయకాలు దేవజంగమయ్య, 66 కాయకాలు అయ్య జంగమయ్యా. నిరాకరుడు నిర్గురుడు నిచచితుడు సర్వంతర్యామి సకల జీవులలో ఇమిడి ఉన్నవాడు దేవాది దేవజంగమయ్యా.
తక్కువ తీసుకొని దాన్ని ఊరి నింగళాలు పోతున్నాయి.
అలనాడు దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పడ్డనాడు దేవజంగమయ్య రాక్షసులతోని ఘోర ఘోర యుద్ధం అయ్యగా దేవశంకరుడు జంగమయ్యకు బల బల చెమటలు గారుతున్నాయి.
నింగళాలు
తొలి ఎమట తీసి బండ కొట్టినప్పుడు శల వీరభద్రుడు పుట్టినాడే. మారు ఎమట తీసి గుండు కొట్టినమ్మా అమ్మా. మారు ఎమట తీసి గుండు కొట్టినప్పుడే మారు ఎమట లోపల మల్లన్న దేవుడు మల్లన్న దేవుడు పుడతా ఉన్నాడమ్మా.
ఐఫోన్ ఏది బానేది
అలనాడు దేవజంగమయ్య తొలి ఎమట లోపల శల వీరభద్రుడు, మారు ఎమట లోపల మల్లన్న స్వామి పుట్టిండైనా. వీరన్న మల్లన్న రామ రామ ఇద్దరన్నదమ్ములు వారులున్నరేమి, ఇద్దరన్నదమ్ములు వారులున్నరేమి. వీరన్న మల్లన్న ఇద్దరన్నదమ్ములున్నరమ్మో. ఆ వీరన్న మల్లన్న ఇద్దరన్నదమ్ములు ఆ యుద్ధం ముగిసింది, రాక్షసులందరినీ వధించిండ్రు. నాయన జంగమయ్య మమ్మల్ని పుట్టించినావు కానీ మా గత ఏమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి చెయ్యాలి నాయన?
మనమేమో ఊరికే ఉరుకుడు.
కొడక మల్లయ్యో, శ్రీశైల పర్వతం మండ మీదనేమో నీవు ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. నీకు చూడబోతే బంగారు బంతులు ఇస్తున్న బంతులాటలు ఆడుకుంటే అవసరం పడ్డనాడు నేనే పిలుస్తానని చెప్పి శంకరుడు జంగమయ్య భగ్గునమని యాదృశ్యమై కైలాసం వెళ్ళిపోయి శుక్రవారం నాడు చక్కని గడియ లోపల వీరభద్రుడు మల్లికార్జున స్వామైనా అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిండు, తమ్ముడి చేతి బంతి అన్న కొట్టిండు. వారం జాలక మల్లన్న కొట్టిన బంతి లేసింది. అలనాడు మల్లన్న కొట్టిన బంతి పోయింది, మక్క లోపల పడ్డది. వీరభద్రుడు కొట్టిన బంతి పోయింది, భస్మాసురి పట్టాన పడ్డది. ఆ భస్మాసురి పట్నం లోపల వీరభద్రుడు భద్రకాళిని చూసిండు. ఒకవేళ తమ్ముడా అటువంటి మల్లికార్జున స్వామి, ఒకవేళ కనుకనేమి తమ్ముడా మల్లయ్యా, మనం ఆడుకోవడానికి బంతి లేకపోయి కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరన్నదమ్ములైనా కైలాసం దారి పట్టుకొని వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారే రామ రామ, వెళ్ళిపోతా ఉన్నారే రామ రామ.
10 కిలోల పసుపు ప్యాకెట్ తెచ్చాను. సరిపోతా రేపటికి ఈరోజు.
వెళ్ళిపోతా ఉన్నారే రామ రామ.
కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతా ఉన్నారే.
రామ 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 ఓ రామ.
అలనాడు కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే మార్గ మధ్య మందన భ్రమణ కంచిపట్నం అడ్డం వచ్చింది. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళి విషుడు తమ్ముడా మల్లయ్య అందమైన ఆడిదాని విషయ బ్రహ్మకైన ఉట్టరిమ్మ తెగులన్నారు.
దేవేందర్ గౌడ్ పని చేస్తాడా?
3 గడియలు ఆడుకుంటా కూర్చో తమ్ముడా, నేను 3 గడియలు వస్తాడు చెప్పి వీరభద్రుడైనా
మొన్న అన్ఎక్స్పెక్ట్ దిగిరండి మీరు.
ఇప్పుడు దిగాం
ఆ వీరభద్రుడు వెళ్ళిపోయినాడు.
ఏ నువ్వు అలిగినా నువ్వు
భద్రకాళి భ్రమయింది నాడు భద్రకాళి భ్రమ లోపల ఉన్నాడైనా ఆ దేవదేవుడు మల్లయ్య కారు జారు బండ జన్న పల్లగుండు మీద కూర్చొని ఒంటరి ఒక్కడు మల్లయ్య ఇంటి వేడుకవలు పౌడి ఏడుకవలు పట్టుకొని జూదమాడబట్టి మల్లయ్యో
అది మా డిలీట్ చేసే మళ్ళీ నెక్స్ట్ చూద్దాం.
దేవదేవుడు మల్లికార్జున స్వామి మల్లన్న ఒంటరి ఒక్కడు జూదమాడుతుండగా 2 గంట రెండు పక్షుల కళ్ళ చూసినైనా
దగ్గర ఉందా? మనం కూడా పెట్టాలి ఫోటో. బాగా దిగాం మన ఫోన్లో.
ఓరి బాలవీరుడను ఒంటరి ఒక్కడు జూదమాడుతున్నావు, నీకు గెలిచింది ఏమి తెలిసింది, ఓడిపోయింది ఏమి తెలిసిందిరా? రెండు చేతులు కలవాలి, చప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి బాలవీరుడా.
ఇప్పుడు రాయిగా
అయినా ఒక చేతితో కొడితే చప్పట్లు మోగ, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు మోగుతున్నాయిరా. ఇద్దరు ఆడితేనే ఓటమి గెలుపు అనేది తెలుస్తుంది బాలుడా బాలవీరుడా. నువ్వు పెళ్లి కాని బయ్యవాడవు, లింగం లేని వండి వాడవని చెప్పి మళ్ళీ పక్షి రక్షించి కిలకిల నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాయి.
వీడు పెడతాడు గారు ఇవాళ ఎవరికో పెడతాడు కానీ
అలో మల్లయ్య, నా వార్త ఈ పక్షులకెందుకు, నా జోలి ఈ పక్షులకెందుకు, కనవార్త పక్షులని కత్తికింత కైమ వార్త చూస్తే నా పక్షులను శూలాన్ని గుమ్ముతానని చెప్పి మల్లయ్య పుట్టిన గడి లోపల పుట్టిన ఒకవేళ కనుకనేమి అటువంటి ఊరకొమ్ము శూలం చేత పట్టుకొని
నరసింహులు పెడదాం. దాన్ని పెడుతున్నా చూడు.
పక్షులు వెంబడి పడ్డా.
పక్షుల మీద కోపాన ఆదవేదాని ఎలవచ్చలివి లోపల వరంగల్ జిల్లా కొమురవెల్లి స్థలమందు ఉంది సూదుమానుకుండ మీద అటువంటి భగవంతుడైనా ఆకాశానికి ఇప్పుడు ఇక్కడ తక్కువ ఉంది సూదుమానుకుండు.
అన్ని పెట్టరా
ఈ గుండె ఎక్కితే నాకు పక్షులందుతాయి, పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పి రుయ్య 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 సూదుమానుగుండెక్కినాడే.
నువ్వు అయినప్పుడు ఏం బాబా ఐఫోన్ ఏం లాభయ్యా?
ఆ భగవంతుడు మల్లయ్య సూదుమానుగుండెక్కినప్పుడు పక్షులు మతం మాధవై కైలాసం వెళ్ళిపోయినాయి. ఎక్కడ వాయ పక్షులు ఏడికా పక్షులు అని చెప్పి కోపమాగలేక సూదుమాన గుండె మీద శూలం నాటిండు దేవదేవుడైనా. ఆడికెళ్ళి భగవంతుడు మల్లికార్జున స్వామి సూదుమానగుండు ఎక్కిండు కానీ దిగసెలవు లేకపాయే. ఆ సూదుమానగుండు మీద మల్లయ్యో
ఏముందని అది బాబా ఎట్లున్నది తెలుసా?
కలుగులతో వాళ్ళ కాడ కాదేవుడే
ఏ బంగారం కాదు.
కలవడలో వల్ల కాడా కాదేవుడే
ఏమైంది?
కాటువాడి ఉన్నాడమ్మా రామరాము.
ఆల్రెడీ 11 మంది
కాడివాడి ఉన్నాడమ్మా రామరాము.
దండిబాట ఎలవదాయే అడవిలోనా,
మనం చూసి
దండివాడు తెలవదాయే అడవిలోన,
పిల్లబాట ఎలవదాయే రామరాము.
పిల్లవాడు తెలవదాయే రామరాము.
ఏ తవ్వ పంటి నేను పోదునమ్మా, ఇక ఏ దారి పంట నేను వెళ్ళిపోతునో.
ఏదో కొండి నేను పోదునమ్మా, ఏ దారి కొండ నేను వెళ్ళిపోదునా.
అద్దాల పడివిలోన మల్లయ్యా
ఆధారపడివిలోన మల్లయ్యా,
వచ్చిన తవ్వలైనా నాకు తెలియదాయే,
వచ్చిన తువ్వులైనా తెలియదాయే,
పొయ్యబాట తెలవదాయే రామ రామ.
పొయ్యవాడు తెలియదాయే రామ రామ.
నింగాల చెల్లనమ్మ భగవంతుడే
భగవంతుడే
మోకాన పెట్టినాడు రామరామే.
మోగాన పెట్టినాడు రామరామే,
ఆడవిల్ల రీతిగా దేవుడే
ఆడపిల్ల రీతిగా దేవుడే.
ఓల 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 మల్లయ్యా
ఓల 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 మల్లయ్యా,
ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యో,
ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యో,
నీ గుడి గుండాలుగాను మా నాయనా.
దేవుడి గుండాలు గాను మా నాయనా,
నే కబరబోకి వలిగిపోను ఓ జంగమో,
కబరబోకు వలిపోను ఓ జంగమో,
ఎడమ పాది గుళ్ళు తండ్రి మా నాయనా.
ఇరవాడి కొల్లు తండ్రి మా నాయనా,
ఏనుగాలు దొక్కనీరా ఓ జంగమో,
ఏనుగాలు దొక్కనీరా ఓ జంగమో,
కుడి పాది గుళ్ళు తండ్రి మా నాయనా.
కుడిపాద గుళ్ళు తండ్రి మా నాయనా,
గుర్రాలు దొక్కని జంగమయ్యో,
గుర్రాలు దొక్కనీరా జంగమయ్యో,
నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయనా.
నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయనా.
కరుణ ఏమాయ తండ్రి జంగమో,
అసలు
కరుణయ్య తండ్రి జంగాము,
ఓల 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 మల్లయ్యా.
ఆయ్ ఓల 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 మల్లయ్యా.
ఏడిసిన కన్నీరు ఎరడైతే ఉన్నది, కారినా కన్నీరు కాలువలైతే ఉన్నది అమ్మా. మల్లయ్య కన్నీరు శంకరునికి మేళ మందిరాది రామా.
అలనాడు శంకరుడు జంగమయ్య కళ్ళవారు చూసిండు. ఒకవేళ కనుకనేమి అన్నం ఉన్నవారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా. అరిచేతి లోపల అంజనాలు పెట్టి ఆకుపుటం పెట్టి అశ్చర్యలోకాలు దృష్టించి చూసినప్పుడు అరిచేతి లోపల అంజనాలు పెట్టి ఆకుపుటం పెట్టి అశ్చర్య లోకాలు దృష్టించి చూడగా ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నది. ఇవాళ వీరభద్రుడు అయిన ఒక ఇంటోడైండు, మల్లయ్యను కూడా ఒక ఇంటోని వేయాలంటే పెళ్లిల మీద ప్రేమలు పుట్టియాలి, లగ్నాల మీద బుద్ధులు పుట్టియాలి, కాంతల మీద కలలు కనిపించాలి అనుకోని అలనాడు భూమికి తొలసూరు పచ్చని గరకాది తొలసూరు వాతుండ తీగ కలివి వారికి తొలసూరు కాంచాల మర్రి. విఘ్నరాయుణ్ణి మట్టేడు మౌనం పంపించినప్పుడు మట్టేడు మౌనమేలే మైరాస రేణుక ఎల్లమ్మ. పుటపుటలెల్లమ్మ భూలోక సుందరనంది పుట్టలెల్లమ్మ నాగార పెళ్ళమ్మ శివనాడు బిడ్డ సిద్ధులకు చెల్లెలు గౌతుని కోడలు గాంభీర సానైనా అమ్మవారి రేణుక ఎల్లమ్మ ఎరకల సాని వేషం వేసుకొని అడవి లోపల ఏర వచ్చినదే. అడవి లోపల ఏర వచ్చి తమ్ముడు మళ్ళీ ఎరక చెప్పినాదా, తమ్ముడా మల్లయ్య మనం మంది ఎవరం కాదురా, ఒక్క తల్లి పిల్లలం ఎవరు అడ్డం లేరు. తోడు పుట్టిన తోడు 90 ఆమడ భూమి అయినా తోడు దొరకదు, 80 ఆమడ భూమి అయినా ఎన్ను దొరకదురా. నేను అక్కని కావాలి, నువ్వు తమ్ముడం కావాలి, ఒక్క తల్లి పిల్లలకు ఓరడ్డం లేరు తమ్ముడా మల్లయ్యా. ఒకవేళ కనుకనేమో నీకు ఇద్దరు వెళ్ళాల ఈడు ఉంది, ముగ్గురు వెళ్ళాల మూలం ఉంది, నలుగురు వెళ్ళాల న్యాయం ఉంది తమ్ముడా, ఐదుగురు వెళ్ళాల అవసు నీకుంది మల్లయ్యో. నీకు తగ్గ సుందరి ఇడలేదు ఆడలేదు, కంచంటే కొంచాల లేదు, కంచి మీద కాలు పెడితే మించి మోగుతున్నది. తండ్రి వరదరాజు తల్లి భూపాల సిద్ధమ్మ, సిద్ధమ్మ గర్భాన పుట్టిన 7 మంది బలజవాన్లు, ఏడుగురు తోడ పుట్టింది రోమి ఆడలదేవి. పాలు దాయి పెరిగింది బలమైన సుందరి, తేనెలు దాయి పెరిగింది తెలివి కల్లబాల తమ్ముడా మల్లయ్యా. అది బామ్మర్దుల గల్ల చోటు బలగం గల్ల చోటు తమ్ముడా మల్లయ్య. ముఖ్యమంతా అడవిళ్ళకు 300 వేషాలు కట్టి, కౌడమంతా అడవిళ్ళకు 12 వేషాలు కట్టి, కాంత కొరకు కాని వేషాలు కట్టి, ఆడదాని గురించి 66 వేషాలు కట్టి, ఒకవేళ హరిహరి వేషాలు కట్టేటువంటి కనుకనేమి ఆడరాని బలిజొల్లు ఆడిచ్చి ఓడరాని బలిజిల ఓడిచ్చి వారికి పందెం మీద బలిజీల చెల్లెలు బాల మేడలమ్మని తీసుకొని శ్రీశైల పర్వతం బండ మీద లగ్నమాడు తమ్ముడా మల్లయ్యో, లగ్నమాడు తమ్ముడా మల్లయ్యా.
ఆడవిల్ల మాట అడుగుతాడరా అని చెప్పి ఆడవిల్లతోనే దీవనాడు తీసుకుండు. తమ్ముడా మల్లయ్య, తల్లిదండ్రులను మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మలు లేరు, బావ బొమ్మర్దలు మించిన బంధుత్వం లేదురా. తమ్మిని పెళ్ళంటే అక్కకెంతో ఆశ ఉండదు తమ్ముడా మల్లికార్జున స్వామి. మరి నీ యొక్క పెళ్లికి నాకు ఏమి దీవనార్తి పెడతావు తమ్ముడా మల్లయ్య అన్నప్పుడు, తమ్ముడా మల్లికార్జున స్వామి నీ యొక్క పెళ్లికి నాకు ఏమి దీవనార్తి పెడతావంటే, అక్క రేణుక ఎల్లమ్మ శుక్రవారం నాడు మేలలున్న శనివారం నాడు గంగ స్నానం ఉన్నది. గంగ స్నానానికల్లా 5 అడుగులు ఈ కారణిల పుట్టకాడి ఏరవచ్చి నీ పుట్ట పూజలు చేసుకొని 7 గొమ్మల పోతులు 7 అంతరాల బోనాలు తెచ్చి నీకు బలి అవతి బలి అవతి పెట్టి నీ పుట్టకు మొదలు కళ్యాణం చేసి పుట్ట బంగారం తీసుకుపోయి గద్దె వేసుకొని గద్దె మీద నేను నాగవెల్లి చేసుకుంటా రేణుక ఎల్లమ్మ.
ఏ ఇచ్చిన మళ్ళీ మా బావ కొన్ననే ఇచ్చిన నేను.
అలనాడు ఒకవేళ ఎల్లమ్మ తల్లికి దీవనార్తి పెట్టిండు మల్లన్న స్వామి దీవనార్తి పెట్టినందుకే
పెద్ద వేటు పెద్ద మూడు వస్తుంది. ఇప్పుడు పోయాలి.
ఇలనాడు కలియుగం లోపల మంగళపల్లి పటేలగూడెం గ్రామం లోపల పాతూరి వారి సంస్థానం మల్లేశన్న గారు సతీమణి స్వరూపక్క గారైన పుణ్య దంపతులైన కొండంత దేవుని అండన పెట్టుకొని కళ్యాణం ఏపిస్తున్న మహానుభావులు చూడుండి నాయన. అయ్యల పుట్టెట్టెట్ట వెలుగొస్తున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి, జ్యోతెట్టెట్ట వెలుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి. అల్లోనే ఎరడల్లో అల్లోనే ఎరడల్లా అల్లనే ఎరడు మల్ల మర్యాద అల్లోనే ఎరడల్లా అల్లోనే ఎరడల్లా అల్లోనే ఎరడల్లా శివ శివ గణనా చిత్త గణనాద అల్లోనే ఎరడల్లా.
మా అమ్మమ్మ దగ్గర ఉండేవాడు. అప్పుడు ఇప్పుడు ఫేకు
కళ్యాణమో శివ కళ్యాణమేనా 6 కోట్ల ఇయ్యల కళ్యాణమా,
ఫేకు ఫేక్.
6 కోట్ల ఇయ్యల కళ్యాణమేనా అంగలింగాలని కళ్యాణమా, ఇవాళ ఈరోజు కళ్యాణమే పాతురి వారింట్ల కళ్యాణమా, పాతురి వారింట్ల కళ్యాణమేనా మల్లి మేడల దేవి కళ్యాణమే, అల్లుడమరాజు కళ్యాణమేనా అడవిలో ఎల్లమ్మ కళ్యాణమా. ఓ 6 కోట్ల ఈల 3 కోట్ల ఉల్ల దేవాని దేవతల దేవగణంబుల శంకరవేముడి దగ్గర.